ఇష్టమైన షాపు అభయ ఆంజనేయ కట్ పీసెస్ లో అయితే ఉన్నాము. And two forty nine sale అయితే పెట్టాము. మీ అందరికీ తెలుసు, Vaishnavi wholesale cloth market, shop number తొమ్మిది. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. లోపలికి వెళ్ళి టూ ఫార్టీ నైన్ సేల్ ఎలా జరిగింది ఏంటి అని చెప్పేసి పలకరిద్దాం. హాయ్ అంజు,
హాయ్ అక్క, వచ్చావా?
వచ్చా? ఎలా ఉంది?
నీకు గుడ్ న్యూస్. అసలుకి ఎంత బాగా వచ్చిందంటే టూ ఫార్టీ నైన్ సేల్ చాలా బాగా వచ్చింది మన వల్ల.
సక్సెస్?
ఫుల్
అసలు ఆ రోజు two double nine price two forty nine పెట్టించావు నువ్వు.
నా వల్లే
ఓకే, కానీ కస్టమర్స్కి ఫుల్ హ్యాపీయా?
ఫుల్ బాగా ఎంజాయ్ చేసాం
ఏంటమ్మా మళ్ళీ ఏదో పెట్టారు మన వాళ్ళు, పట్టు చీరలు పెట్టారు, అంతేనా మనం?
మనం. అంతేగా, మనం అంతే ఆఫర్
ఏదో ఒకటి పెట్టకపోతే ఎలా?
ఓకే, ఏదో నిన్న ఎక్కడికి వెళ్ళారు?
ఆ, అందుకనే ఇదిగోండి.
నిన్న కాస్త బస్సు లేట్ అయింది మేడం, అందుకని రాలేదు మేడం.
బస్సు లేట్ అయింది. ఓకే, మరి
అందుకనే చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని దింపాం.
మరి ఇప్పుడు వచ్చారు, ఏం తీసుకొచ్చారు?
ఐటమ్ సూపర్.
ఐటమ్ ఐటమ్తో వచ్చేసారా? సూపర్ ఐటమా? ఏంటేంటో కనిపిస్తున్నాయి, ఏమేం తీసుకొచ్చారు ఏంటి నాకు ఒకసారి చెప్తే మొత్తం.
ఇదిగోండి, ఇవన్నీ పైతానీలు, పైతానీలు, బెనారస్లు, ఇవి పట్లు.
పైతానీలు, స్పెషల్స్.
ఆ,
సో చాలా బాగుంది పైథానీ పట్టు, సూపర్ ఉంది.
మేడం చూడండి మేడం, ఇంకా నిండు కలర్ ఇది
ఇదిగోండి
సో నిండు రంగు సూపర్ ఉంది.
శారీ.
శారీ చాలా బాగున్నాయి.
ఇదిగోండి, ఒకటి కాదు చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఇదిగోండి
పోచంపల్లి డిజైన్స్, colour chart, single colours.
మేడం. ఇదిగోండి ఇంకా
అమ్మవారికి బాగా రెడ్ కలర్ చాలా బాగుంది.
పళ్ళు అసలు హైలైట్.
పళ్ళు హైలైట్ ఉంటుందా?
వీడియోలో చూడండి పళ్ళు హైలైట్.
కలర్ చార్ట్లు ఏంది ఇన్ని ఉన్నాయి, సూపర్ ఉన్నాయి.
ఒకటి కాదు మేడం, ఇదిగోండి
నాకు అర్థమైపోయింది. మళ్ళీ ఇప్పుడు మన అభయాంజనేయ కట్ పీసెస్ లో మళ్ళీ
మళ్ళీ offer sale start అయింది.
offer sale
offer sale start అయిందా?
మళ్ళీ ఆఫర్ సేల్ స్టార్ట్ అయింది. ఇదిగోండి మేడం,
ఈ పట్టు చీరలు అంటే నాకు తెలిసి three double nine sale, three double nine sale confirm, confirm three double nine sale.
ఇదిగోండి మేడం
ఇంతకీ మీ బ్రదర్ ఎక్కడా?
వస్తా.
వస్తున్నాను మేడం, ఇప్పుడే బయటికి వెళ్ళి ఉన్నాను, వస్తున్నాను.
ఇదిగోండి ఇక్కడ.
మీరు ఇంకా ఫైవ్ మినిట్స్ అన్నారు, అప్పుడే వచ్చేసారు, స్టార్ట్ చేశారు వీడియో అనేది.
అంటే మీకు ఫైవ్ మినిట్స్ అని చెప్పాము. మా తులసి మా జెస్సీ గారిని స్పీడ్గా డ్రైవ్ చేసింది, స్పీడ్గా ఫాస్ట్గా వచ్చేసాము.
ఓకే,
వచ్చి మీ వాళ్ళని పలకరిస్తున్నాము. నాకు అర్థమైందండి, త్రీ డబల్ నైన్ సేల్ అంట, త్రీ డబల్ నైన్ సేల్ అనమాట.
అదే అదే కాదు
అయితే మరి ఇంకో ప్రైస్, ఓ సారీ అండి మర్చిపోయాను, పట్టు చీరలు కదా, ఫోర్ డబల్ నైన్ అనమాట.
కాదు మేడం, ఇంకో ప్రైస్ ఉంది, వేరే ప్రైస్. పట్టు చీరలు
ఫోర్ డబల్ నైన్ సేల్. ఎందుకంటే
కాదండి, ఇంకొక సేల్, ఇంకొకటి ఉంది, ఇంకో రేటు.
ఇంకో రేటా? తగ్గమంటారా పెరగమంటారా?
తగ్గండి, కొంచెం తగ్గండి.
ఇప్పుడు తగ్గాల. Four forty nine,
కాదు, ఇంకొంచెం తగ్గండి,
three double nine చెప్పాను కదా,
ఇంకా తగ్గాలి మేడం.
ఏంటి ట్విస్ట్?
అంటే డిఫరెంట్ ఏదైనా సరే chance prices.
ఇంకా తగ్గాలంట. Three forty nine Anju, రి రివీల్ చేయవే.
కాదు మేడం,
Three forty nine?
తెలిస్తే నేను ఎందుకు చెప్పను?
Okay, so three forty nine కాదు, త్రీ డబల్ నైన్ కాదు, ఫోర్ ఫార్టీ నైన్ కాదు, ఫోర్ డబల్ నైన్. మరి ఇంత మంచి మంచి చీరలు ఏ రేటుకి పెట్టబోతున్నారు?
Two double nine
two double nine sale,
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
only, two double nine,
తొంభై తొమ్మిది.
సో అభయాంజనేయ కట్ పీసెస్ లో మళ్ళీ పెడుతున్నారు two double nine.
two double nine sale.
two double nine sale.
Okay, మరి వెళ్ళిపోదామా?
ఓకే,
వీడియోలోకి వెళ్ళిపోదాం.
వీడియోలోకి వెళ్ళిపోదాం,
ఓకే వెళ్ళిపోదాం అండి వీడియోలోకి.
వీడియోలోకి వెళ్ళిపోదాం.
వెళ్దాం మేడం. పట్టు శారీస్, హెవీ పట్టు శారీస్ కలెక్షన్, మళ్ళీ special collection తో video ఎల్లోతో start చేద్దాం.
ఓకే, చాలా బాగుంది, lemon yellow with pink. Okay,
collection చూడండి, Price
Beautiful beautiful beautiful.
ఒకటే ఇవన్నీ ఇవన్నీ కూడా ఎన్ని కావాలి, ఏ కలర్కి ఎన్ని కావాలి, ఏ డిజైన్కి ఎన్ని కావాలి.
గట్టిగా అరిచి చెప్పారు కదా టూ డబల్ నైన్ అని చెప్పేసి. ఓకే
ఇదిగోండి ఇంకొకటి ఓపెన్ చేసి అసలు సుమారు ఒక్కొక్క కలర్కి ఎలా వస్తాయి, ఎంత క్వాంటిటీ వస్తుందో ఒక్కసారి రఫ్గా చూపిద్దాం.
ఓకే అండి.
ఇదిగోండి, ఇది మనం ప్రీవియస్ వీడియోస్లో కనుక మీరు చూసి ఉంటే ఒక ten videos fifteen videos back లో ఫోర్ డబల్ నైన్ కి సేల్ చేసిన ఐటమే కాబట్టి మీరు ఫోర్ డబల్ నైన్ అడిగారు.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఓకే.
ఈ రోజు నేను ఇస్తున్నాను.
నేను పట్టు చీరలు అంటే త్రీ డబల్ నైన్ తప్పు చెప్పారు.
ఇదిగోండి త్రిబుల్ నైన్ అమ్మింది, త్రిబుల్ నైన్.
ఓకే బ్యూటీ అసలు ఇవైతే అవునవునవును.
ఇదిగోండి, ఇప్పుడు నేను అది ఓపెన్ చేశాను కదా, ఇదిగోండి ఆ కలరు
ఆహా, ఈ లావెండర్ కలర్ మనకి బల్క్లో ఉందా?
ఎన్ని ఎన్ని
ఎన్ని కావాలి?
ఎన్ని కావాలి?
ఇదిగోండి
ఓకే ఓకే ఓకే
ఒక ఇరవై కావాలా వచ్చేయండి, ఇరవై ఇచ్చారు తీసుకెళ్ళండి.
వచ్చేయండి.
ఇదిగోండి
ఓకే, బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి మిర్చి రెడ్ బార్డర్ పళ్ళు అద్దరిపోయింది అసలు.
ఇదిగో ఒక పచ్చడి దా ఓపెన్ చేద్దాం, మన డిజైన్ అర్థం అవడం కోసం ఓపెన్ చేస్తున్నాం.
బా చూడండి చూడండి పైథానీ మిర్చి రెడ్ చాలా
పైథానీ మొత్తం.
ఇదిగోండి
బాగుంది. నా
ఇదే colour.
okay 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 okay
ఎన్ని కావాలి?
full stock
అంటే ఇవాళ నేను ఇంత క్వాంటిటీ ఎందుకు చూపిస్తున్నానంటే మీకు అర్థమయ్యేటట్టుగా.
ఇదిగోండి మేడం, డిజైన్ చూడండి ఎట్లా ఉందో.
సిల్వర్.
అన్న ఏంటన్నా మాకు గంట తర్వాత లేవంటున్నారు, రెండు గంటల తర్వాత లేవంటున్నారు, ఏంటి నిజంగా మీరు పది పది ఇరవై తెప్పిస్తున్నారా డౌట్స్, ఎందుకంటే అంత క్వాంటిటీ చూడండి.
బా ప్లెయిన్ కలంకారీ బార్డర్ ఎంత
ఇదిగోండి
ఇప్పుడు మార్కెట్ లో ఫుల్ హల్చల్ చేస్తున్న డిజైన్,
బాగుందంటే అంత బాగుంది. ఫుల్ స్టాక్ ఉందిగా.
సింగిల్ కలర్, ఏ కలర్ ఆ కలర్, ఇరవై కావాలా, ముప్పై కావాలా, పది కావాలా, త్వరగా వస్తేనే ఉంటాయి.
కావాలని జస్ట్ ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
సెవెన్ ఫిఫ్టీ అమ్మింది. ఇవన్నీ కూడా seven fifty, eight fifty, nine fifty అమ్మినాయి.
Okay
ఇదిగోండి
సో బ్యూటిఫుల్ హనీ మెహందీ షేడు చాలా బాగుందండి. అలానే బ్యూటిఫుల్ మనకి వచ్చరికి స్నఫ్ కలర్ అనమాట.
ఇదిగోండి స్నఫ్ కలర్ బండిల్.
చాలా స్నఫ్ కలర్ బండి.
అంటే బండిల్స్ ఎలా ఉంటాయంటే నేను రఫ్ గా చూపిస్తున్నాను, ప్రతి కలరు బండిల్సేనండి. ఇదిగోండి
ఓకే, రామా గ్రీన్ అండ్ మనకి ఇందాక మనం ఓపెన్ చేసాం green and pink.
ప్రతి కలర్
Guntur Vaishnavi wholesale cloth market లోని అడ్రస్ అంజు చేత చెప్పిద్దాం ఈరోజు. అంజు, మన షాప్ అడ్రస్ నువ్వే మరి, నువ్వే చెప్పాలి ఈరోజు.
చెప్పేద్దాం మేము.
Guntur Vaishnavi complex shop number nine A,
Nine A మన షాప్ పేరు.
Abhaya Anjaneya cut piece.
<laughs> Okay, so beautiful emerald green అనమాట, పికాక్ గ్రీన్ అనమాట. అండ్ చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
ఇది చూడండి మేడం పైథానీ. ఇదిగోండి
Royal blue and pink, బా సూపర్.
nine fifty. ఇదిగోండి ఎన్ని?
ఇంతకు ముందు ఇప్పుడు టూ డబల్ నైన్. ఎన్ని చూడండి, ఎన్ని కావాలి? Two double nine only, two double nine only, two double nine only.
bundles ముందుకేసేస్తే best ఏమో, దీని మీద వేసే కన్నా bundles వేసేస్తుంటే కింద మళ్ళీ ఓపెన్ చేయడం కష్టంగా ఉంది.
బాబా బాబా ఎమరాళ్ళ పచ్చ.
మేడం మేడం చూడండి,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఏంటి ఏంటి ఒక బే ఒకటి కాదు, ఐదారు కట్టలు ఎత్తే ఒక క్రాంతి.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, బండిల్స్ బండిల్స్ ఉన్నాయి.
అదే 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 అదే. ఓకే ఓకే క్రాంతి ఎన్ని చీరలు ఎత్తారో చూడండి.
ఇదిగోండి ఇదే కలర్ ఎన్ని కావాలి?
Okay, green green
ఇదిగో
సో బ్యూటిఫుల్ మనకి వచ్చరికి నేరేడు కలర్ అనమాట. ద్రాక్ష కలర్ చాలా బాగుంది. అండ్ సిల్వర్ లో అనమాట. చాలా బిగ్ పళ్ళు వచ్చింది. అన్నిటికీ బ్లౌజ్ ఉంటుందండి. సో మనకి పోచంపల్లి పట్టు, బో పోచంపల్లి పట్టు.
ఇదిగో
ఇక్కడ ఇంకో చీర రెడీ చూసా. పోచంపల్లి చూ బార్డర్ భలే ఉంది, చాలా బాగుంది. చిలకపచ్చ బార్డర్, పోచంపల్లికి పైతాని కిర్రాకుంది, కిర్రాకుంది. ఆరెంజ్ అండ్ వైన్ కలర్స్ కూడా ఉన్నాయా?
దీంట్లోని ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి.
నావీ బ్లూ ఉంది. ఇక్కడ ఇంకో చీర వేసేసారు, రామా గ్రీన్ విత్ మనకి పింక్.
కలర్స్ డిజైన్స్ అనేది ప్రధానంగా చూడండి. హోల్సేల్ కావాలి, ఎక్కువ కావాలి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. హ్యాపీగా వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ సెలెక్ట్ చేసుకోండి.
ఇక్కడ ఎవ్వరు ఆగేలాగా లేదు. ఇటో చీర పడుతుంది, అటో చీర పడుతుంది.
ఇదిగోండి quantity
Super quantity. Two double nine rupees only అండి.
Only two double
మరి
only for
nine.
పట్టు చీరలు మరి ఇంత తక్కువకి ఈ రోజుకి ఇస్తున్నారు.
two double nine.
మరి మన రూలు తొమ్మిది చీరలు,
Rule follow అవుతూనే ఉంటాం madam. Rule is rule, rule is all, no break.
no break, no break అనమాట.
Dasara వరకు స్పెషల్ ఆఫర్ సేల్ ఇస్తానన్నాను.
Okay, super pastel,
అలానే Dasara వరకు కూడా ఈ ఆఫర్ అనేది అలానే ఇస్తాను.
సూపర్ పేస్టల్, మంచి orange, bottle green, red red emerald green colour, ఓ pink చాలా బాగుంది. బ్యూటిఫుల్ అండి.
ప్రతి కలర్ కి కూడా మినిమం పది ఇరవై ముప్పై ఉన్నాయండి. అలా ఉన్నాయి కదా, రేపు వెళ్దాం ఎల్లుండి వెళ్దాం అంటే రేపటికి రేపే, ఎల్లుండికి ఎల్లుండి.
అనుకుంటే అనుకుంటే అలా అనుకుంటే ఇంకా దొరకదు స్టాకు.
ఇంక దొరకదు స్టాక్. గంట తర్వాత స్టాక్ దొరుకుద్దని నాకైతే నా నమ్మకం లేదు అసలు.
నమ్మకం లేదా దొర మీకు?
నిన్న గంట అని చెప్పాము, ఈరోజు అలా కూడా చెప్పే అంశం లేదు.
ఇదిగోండి ఆ డిజైన్ చూడండి ఎలా ఉందో.
రెడీయా? రెడీయా?
రెడీ మేడం, రెడీగానే ఉన్నా.
నువ్వు రెడీయా? ఓకే, ఎనీ టైం రెడీగానే ఉంటున్నావా?
చిన్న చితక మిస్ ప్రింట్స్ అనేవి వస్తే తీసుకోండి.
ఇదిగోండి ఒకటి కాదు ఎన్ని కావాలి, పది పైన ఉన్న ఏమైనా సరే.
ఎన్ని కావాలి? Okay okay.
ఇదిగోండి
So just price వచ్చేసరికి రెండు వందల తొంభై తొమ్మిది.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇందాక ఇదే కాంబినేషన్ రెడ్ చూసాం, ఇప్పుడు పింక్ అనమాట. టూ డబల్ నైన్ ఓన్లీ అండి. జస్ట్ టూ డబల్ నైన్. తొమ్మిది సారీస్ తీసుకుంటే ఆర్టీసీకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్,
చేతి కట్టండి ముందుకేసి.
ఇదిగో
సింగిల్ సారీ కూడా బై.
తొమ్మిది అనేది అన్న ఒకటే కలర్ తీసుకుంటే ఇస్తారా? ఒక కలర్ లేదు, ఒక డిజైన్ లేదు, ఒక చీరలో మీకు ఏది నచ్చినా తొమ్మిది అయితే ఇచ్చేస్తా అంతే.
ఎన్ని తీసుకున్నా ఇస్తాం.
సో బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి చూడండి పింక్, అలానే రాయల్ ఎంత. సో ఫోర్ డబల్ నైన్ ఉండే శారీస్ టూ డబల్ నైన్కి ఇచ్చేశారు. తొమ్మిది చీరలు తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చేశారు. ఇంకొకటి ఉంది pending.
video call facility ఉంది.
Video call option.
ఓకే
వీడియో కాల్స్ కోసం స్టాఫ్ కూడా ఫుల్ క్వాంటిటీగా ఉన్నారు.
ఓకే,
హ్యాపీగా వీడియో కాల్స్ చేసుకోవచ్చు. రెగ్యులర్ గా టైమింగ్ కంటిన్యూగా వీడియో కాల్స్ అనేవి ఇస్తూనే ఉన్నారు.
ఇస్తూనే ఉన్నారు.
ఒకసారి నేను ఇవ్వచ్చు, ఒకసారి తమ్ముడు ఇవ్వచ్చు, లేదా ఇద్దరు స్టాఫ్ అందరూ కూడా ఇస్తున్నారు. అంటే కనపడే వాళ్ళు అనుకోవద్దండి, బ్యాక్గ్రౌండ్ లో కూడా స్టాఫ్ ఉన్నారు, అందరూ ఇస్తారు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే
హ్యాపీగా వీడియో కాల్ కావాలన్నా చేసుకోవచ్చు.
ఇదిగోండి చూడండి పైథాని, ఇది లంగా ఓని స్టైల్.
ఓకే, బ్యూటిఫుల్ గ్రీన్ అండ్ మనకి రెడ్ అనమాట.
ఇదిగోండి
ఆహాహా, okay, super. Two double nine only.
ఇది ఒకటి కాదు, ఇదిగోండి ఎన్ని
ఇన్ని ఇన్ని అనమాట, ఇన్ని కావాలన్నా ఉన్నాయి. అండ్ బ్యూటిఫుల్ బచ్చల పండుకేమో Rama green colour and pink colour.
A design అయినా ఏ కలర్ అయినా ఇలా చూపిస్తా ఉంటండి, ఎంత క్వాంటిటీ మెయింటైన్ చేస్తున్నామని ఆలోచించండి.
ఇంత క్వాంటిటీ మనం మెయింటైన్ చేస్తున్నాం కాబట్టే మీకు ఇంత తగ్గించుకోగలుగుతున్నాం.
అవునవును.
ఏంటన్నా ఎవ్వరు ఇవ్వలేని ప్రైస్ కి మీరు ఎలా ఇస్తున్నారు అంటే మెయిన్ రీజన్ అదేనండి, ఫుల్ క్వాంటిటీ మన purchase Quantity purchase వల్లనే.
ఓకే ఓకే full quantity. సో ఎక్కువ బల్క్లో తీసుకొని చాలా విత్ లెస్ మార్జిన్తో పెట్టుకోవడం అనమాట. అందుకే ఇది సాధ్యమైంది.
ఇదిగోండి మేడం డిజైన్.
పేస్టల్ కలర్, మంచి సీ బ్లూ, సూపర్ ఉంది, వాటర్ బ్లూ అనమాట.
అందరూ కూడా ఏం చేస్తారంటే ఒక యాభై చీర తెచ్చుకొని నిదానంగా అమ్ముకోవచ్చు, చీరకు ఒక రెండు వందలు వేసుకుందాం వంద వేసుకుందాం అమ్ముకుంటారు.
బాబా బాబా సూపర్.
మన మెంటాలిటీ అది కాదండి, ఫుల్
మేడం మేడం ఇంకా కలర్స్ వచ్చేసినాయి,
ఇంకా కలర్స్ వచ్చేసినాయా?
క్వాంటిటీ అమ్మాలి. వెయ్యి చీర అమ్మాలి, పదిహేను చీర అమ్మాలి, ఒక రోజులో
సూపర్గా ఉన్నాయి.
సూపర్గా ఉన్నాయి.
ఇచ్చేయాలి.
ఓకే ఓకే.
ఇదిగోండి
పింక్ అండ్ మనకి వచ్చేసరికి purple blue అనమాట.
one day sale అండి. ఈ రోజు ఇస్తున్న special offer one day sale, only for one day sale, only for two double nine.
One day sale, two double nine special sale. Single sari కూడా తీసుకోవచ్చు ఇదే రేటుకి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
హ్యాపీగా సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలి, ఎన్ని కావాలి, ఎన్ని కావాలి
నైన్ శారీస్ కనుక తీసుకుంటే నైన్ శారీస్ కూడా మీరు ఒకటే ప్యాటర్న్ లో తీసుకోవాలన్న రూల్ మాత్రం లేదు.
మీ చాయిస్ అండి. స్టార్టింగ్ టు ఎండింగ్ మీకు నచ్చిన చీర తీసుకోండి. అన్న అసలు నాకు ఈ వీడియో అర్థం కాలేదు,
ఏవైనా ఏవైనా ఏవైనా
ఏవైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం.
మీ ఇష్టం.
కస్టమర్కి ఇష్టమైన ఆప్షన్ ఉంటుంది.
ఎన్ని తీసుకున్నా వీడియో కాల్ ఆప్షన్ ఉంది.
విత్ మనకు Free transport.
తొమ్మిది పైన తీసుకుంటే RTC free.
Dispatch today dispatch, మీరు టుడే పర్చేజ్ చేస్తే టుడేనే డిస్పాచ్, నెక్స్ట్ డే పర్చేజ్ చేస్తే నెక్స్ట్ డే డిస్పాచ్.
సూపర్
ఏ రోజు పర్చేజ్ చేసిన వాళ్ళకి ఆ రోజే డిస్పాచ్.
ఆ రోజే డిస్పాచ్.
ఇదిగోండి, లేకపోతే కొంచెం లేట్ నైట్స్ జరగచ్చు.
ఇదిగోండి ఎన్ని ఉన్నాయి చూడండి.
సూపర్ అండి. చూడండి ఈ డిజైన్ మనకి ఎన్ని పీసెస్ ఉన్నాయో. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని Abhaya Anjaneya cut pieces, shop number తొమ్మిది. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది.
ఎంత వెయిట్ లెస్ ఉందని అబ్జర్వ్ చేసుకోండి, ఎందుకంటే ఎంత వెయిట్ లెస్ లేకపోతే ఇన్ని స్పీడ్ స్పీడ్ గా ఓపెన్ చేయగలం.
నిజమే నిజమే. అవునవునవును.
ఫుల్ పట్టు కలెక్షన్.
ఇదిగోండి,
ఓ ఓ ఓ సూపర్. ఇదే కలర్ చూడండి, దాదాపు పదిహేను ఇరవై ఉన్నాయి. బో ఎల్లోలు ఎల్లోలు రెడ్లు నేరేడు
మొన్న
కలర్స్ ఏం
కలరు.
చాలా మంది అడిగారు ఇల్లు.
కావాలి, ఏ కలర్ కావాలి.
అవునవునవును.
ఇదిగోండి
చీరలమ్మ చీరలు, సూపర్ చీరలు, చాలా
ఇదిగోండి
Excellent special offer sale.
బాగున్నాయి. బాబా Paithani with మనకి వచ్చరికి కలంకారీ బార్డరు.
Paithani. ఇవి ఒకటి కాదు, ఇదిగోండి.
చూడండి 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 చూడండి, సూపర్.
మీరు అన్న ఇన్ని చూపించారు, నాకు మళ్ళీ స్టాక్ ఇవ్వలేదని మటుకు అనుకోవద్దు. వీడియో రిలీజ్ అయిందంటే ఒక్క చీర కూడా దొరకదు.
Speed book చేసుకుంటేనే స్పీడ్ బుక్.
ఒక్క చీర కూడా దొరకదు, ఈ ప్రైజ్కు దొరకదు. అది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. జస్ట్ ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఎవరు చూపించినా ఏ వీడియో చూపించినా ఇంత క్వాంటిటీ కానీ ఇంత స్పీడ్ కానీ చూపించలేరు.
మంచి గులాం పింక్,
ఇలాంటి క్వాంటిటీ ఇంత క్వాంటిటీ ఎవరు ఇవ్వలేరు.
ఆలివ్ గ్రీన్, చామంతి green and lavender, pink colour, yellow with మనకి గులాం pink. Two double nine only అండి, just two double nine only అనమాట. నేను one double nine, two forty nine, two double nine అన్నీ అయిపోయినాయి కదా.
multi colours కావాలా, double colours కావాలా, ఏం కావాలి, ఎన్ని కావాలి.
So super red colour and మనకి వచ్చరికి emerald green, just price two double nine only అండి. సో బ్యూటిఫుల్ పింక్ అనమాట, బిగ్ బార్డర్. ఇలాంటి ఇందాక సీ బ్లూలో చూసాము, ఇప్పుడు ఆ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాం అనమాట.
ఇప్పుడు ఈ కలర్ కూడా చూద్దామండి ఓపెన్ చేసి.
చాలా బాగుంది, రిచ్ పళ్ళు చూడండి ఎంత బాగుంది, మంచి
గ్రీన్ ఒక్కటండి, చిన్న
ఇది
అరిటాకు పచ్చ.
చిత్తగా misprint or
థౌజండ్ ఫిఫ్టీ అండి. ఇది
అవునవును.
weaving defect ఉండవచ్చు.
ఉంటుందనే తీసుకోండి.
Super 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 super. Guntur Vaishnavi wholesale cloth market అండి. అభయ ఆంజనేయ cut pieces, shop number తొమ్మిది.
ఎన్ని వందల చీరలు కావాలన్నా అవైలబిలిటీలో ఉన్నాయి. ఫుల్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది.
ఫుల్ కలెక్షన్ బాగుంది, చాలా బాగుంది.
Price only for two double nine.
లెమన్ ఎల్లో
సింగిల్ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు అన్నా ఇంత క్వాంటిటీ చూపిస్తున్నారు, సింగిల్ ఇస్తారా లేదని డౌట్ లేదు. సింగిల్ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. Price only for two double nine.
కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మంచి బ్యూటిఫుల్ ఆలివ్ గ్రీన్ అనమాట. రిచ్ పళ్ళు.
ఇన్ని చీరలు ఓపెన్ చేసి చూపిస్తున్నామంటే స్పెషల్ ఆఫర్ కలెక్షన్ లో హ్యాపీగా బై చేసుకోవచ్చు.
ఇగో చూడండి,
సూపర్.
పండగ రోజు కూడా షాప్ ఓపెన్ లో ఉంటుంది. హ్యాపీగా పండగ రోజు కూడా విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయొచ్చు.
యాక్చువల్లీ రావచ్చా పండగ రోజున అడిగారండి నిన్న కామెంట్లో.
హ్యాపీగా విజిట్ చేయొచ్చండి. అందుకోసమే చెప్తున్నాను.
ఇదిగోండి.
ఓకే.
మీరు ఎప్పుడైనా రావచ్చు, కానీ ఐటమ్ మటుకి చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. తర్వాత స్టాక్ లేదు అని మటుకి అనుకోవద్దు. ఇదిగోండి
ఇదిగోండి,
Super super. Two double nine only అండి, టూ డబల్ నైన్ ఓన్లీ.
ఎన్ని కావాలి ఎన్ని కావాలి
ఇదిగోండి,
క్రాంతి ఆగుతాయా?
ఇంకా ఉంది మేడం, ఇంకొంచెం
కొంచెం టైం పట్టింది,
ఇంకొంచెం టైం పట్టుద్దా?
కావచ్చు.
కొంచెం టైం పట్టింది.
సో
ఆగుది
ఒకటి కాదు మేడం, ఇదిగోండి
బ్యూటిఫుల్ చందనం ఎల్లో బాటిల్ గ్రీన్ చూడండి ఎంత బాగుందో.
ఎన్ని కావాలి.
సూపర్, చాలా
కింద వేసాను, కింద
ఇదిగోండి ఇదిగోండి కలర్స్ ఎన్ని, మూడు కలర్స్ వచ్చినాయి.
బాగుంది. బార్డర్ వీటిలో కలర్స్ ఉన్నాయా మళ్ళా? ఆహా, ఈ మూడు కలర్స్ వచ్చినాయి. చాలా బాగుందండి, చాలా చాలా బాగున్నాయి.
పింక్, ఇదిగోండి colour,
Super super super.
Pink కావాలా? ఒక ఇరవై కావాలా?
Pink
ఇదిగోండి
అవైలబిలిటీలో ఉన్నాయి.
ఎన్ని,
available super.
ఇరవై కావాలా? ముప్పై కావాలా? ఎన్ని కావాలి?
ఎన్ని కావాలి? జస్ట్ ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
రెండు వందల తొంభై తొమ్మిది అండి. ఎన్ని తీసుకున్నా రెండు వందల తొంభై తొమ్మిది. ఒకటి తీసుకోండి, వంద తీసుకోండి, వెయ్యి తీసుకోండి. చాయిస్ మీది, వాయిస్ మీది.
ఇది చూడండి.
ఓకే, సూపర్ సూపర్.
హ్యాపీగా బై చేసుకోండి.
అసలు ఇదంతా మీరు పెయింటింగ్ అలా
అన్న నెక్స్ట్ డే ఫోన్ చేసి అన్న అడిగితే ఉండవు.
కాదు మొత్తం జరీ నేతే.
అనుకుంటారేమో, కాదండి, అంత అంత థ్రెడ్ వీవింగ్.
మొత్తం థ్రెడ్ వీవింగ్ అండి.
వెనక్కి తిప్పి చూపించేస్తే ఓ పని అయిపోయింది.
ఇవన్నీ థౌజండ్ ఫిఫ్టీ పైన అమ్మినవండి. ఇగోండి, ఒకటి కాదు.
మీరు ఇన్స్టాలో ఫుల్ ఫాలో అయ్యే వాళ్ళైతే మీరు ఇన్స్టాలో చూడండి. ఎవరి ఇన్స్టా పేజీలైనా సరే మినిమం థౌజండ్ ప్లస్ ఉంటుంది.
థౌజండ్ ప్లస్ ఉంటుంది.
మనం ఇస్తున్న price only for two double nine.
Two double nine only.
Special offer sale, single one day special offer sale.
So video చూసిన దగ్గర నుంచి ఆల్మోస్ట్ కొన్ని అవర్స్లోనే అయిపోతుంది, వన్ డే అని చెప్పారు కానీ.
ఇదిగోండి, కొన్ని గంటల సేల్ అండి.
మీకు అందరికీ వీడియో కాల్ ఆప్షన్ ఇస్తున్నామండి.
బొట్టు మెరూను,
వీడియో కాల్ ఇచ్చినప్పుడు చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
కొంచెం స్పీడ్ గా బుక్ చేసుకోండి. ఇంకొక విషయం, వీడియో కాల్ కావాలనుకున్న వాళ్ళు ముందు మీ
పింక్ వైన్, బాబా సూపర్.
ఇదిగోండి,
అకౌంట్ లో అమౌంట్ వేసుకున్న తర్వాత మాత్రమే వీడియో కాల్ చేయండి. ఎందుకంటే మీకోసం ఉంచి వేరే వాళ్ళకి ఇవ్వాలేమో, మీరు తర్వాత లేట్ అయితే ఇబ్బంది అవుతుంది. దానికోసం చెప్తున్నాం, కొంచెం స్పీడ్ బుకింగ్స్ ఉండాలి.
బాగుంది సారీ, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. షాప్ నెంబర్ తొమ్మిది, మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది.
ఇదిగోండి కాఫీ కలర్,
అండ్ పండగ రోజు కూడా షాప్ ఓపెన్లోనే
ఇదిగోండి
ఓపెన్ లోనే ఉంటుంది.
ఉంటుంది.
ఫుల్ స్టాఫ్ అవైలబిలిటీ ఉంటారండి పండగ రోజు కూడా.
ఇదంతా కూడా మళ్ళీ చెప్తున్నాను.
హ్యాపీగా పండగ రోజు కూడా విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ కావాలన్న వాళ్ళు ఆన్లైన్ తీసుకోవచ్చు.
ఓకే, పింక్ అండ్ మనకి వచ్చరికి పర్పుల్ బ్లూ సూపర్ ఉంది.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి లంగావని స్టైల్ వస్తుందండి. కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది.
బాబా సూపర్ అసలు,
మీకు మీద వేసుకుని చూపించలేదు, అమ్మవారికి పెట్టాలని ఇబ్బంది అవుతుంది అనేసి నేను వేసుకుని చూపించట్లేదు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది.
ఇదిగోండి
చాలా బాగున్నాయి చీరలు, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇలాంటి మనం
ఇంత హెవీ కలెక్షన్ మార్కెట్ మొత్తం తిరిగినా ఈ ప్రైస్ కి ఎవ్వరు ఇవ్వలేరు.
కాళ్ళు నొప్పులు రావాలే తప్ప కలెక్షన్ అయితే ఎక్కడ దొరకదండి, అదైతే గమనించండి.
ఒకటికి పది గ్యారంటీ చెప్తున్నా. హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రైస్ కి ఈ క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ దొరకదు. ఇదిగోండి, only for two double nine, two double nine.
Okay, beautiful emerald green, just two double nine. Super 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 అండి అసలు కలెక్షన్.
ఇదిగోండి, ఒకటి అనుకున్నారు, ఇవి ఎన్ని ఉన్నాయి చూడండి.
ఏ కలర్ కి ఎన్ని కావాలి,
ఎన్ని కావాలి?
ఎన్ని ఆల్మోస్ట్ ఒక thirty to fifty saris same colour చూపించాము
ఎన్ని కావాలి, ప్రతి కలర్ కి ఉన్నాయి మేడం దాదాపుగా.
అన్ని కలర్ ఉన్నాయి, కానీ మీరు లేట్
అన్ని.
స్పీడ్ గా బుక్ చేసుకుంటేనే
అయితే ఐటమ్ దొరకదు.
దొరకదు.
చాలా ఫాస్ట్ గా బుక్ చేసుకుంటేనే ఐటమ్ ఇవ్వగలను.
ఐటమ్ ఇవ్వగలుగుతాం.
లేట్ అయిందన్నా అనుకుంటే మనకి స్టాక్ అస్సలు దొరకదు. అది వీడియో రిలీజ్ అయిందా చూడటం ఎమ్మటే బుక్ చేసుకోవాలి.
అన్న ఈ కలర్ పది చూసాం, పదిహేను చూసాం, అదే అదేందన్న అప్పుడే అయిపోయినంటే అయిపోతూ ఉంటాయండి. ఎందుకంటే మనం ఇచ్చే రేట్ అలాంటిది.
రేట్ అలా ఉంటుంది.
ఇదిగోండి design చూడండి,
So navy blue Paithani border చాలా బాగుంది. ఆగట్లా వేసేస్తున్నావు చీరలు నువ్వు కూడా.
ఒకటి కాదు చూడండి ఎన్ని ఉన్నాయో.
ప్రెసెంట్ చేస్తున్న చీరలు, మేము చూపిస్తున్న చీరలు పన్నెండు వందల చీరలు పన్నెండు వందల చీరలే మా దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే ఓకే okay,
మీకు ఇంకా క్వాంటిటీ కావాలంటే present అయితే ఇంతవరకే అవైలబిలిటీ ఉన్నాయి.
different colour, డిఫరెంట్ కలర్ చాలా బాగుంది. టూ డబల్ నైన్ ఓన్లీ అండి, two double.
Only two double nine.
చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా చాలా సూపర్ అసలు, super Super అసలు.
ఇదిగోండి బోర్డర్లు చూడండి, ఒక్కొక్కటి thousand fifty, eight fifty.
ఈ ప్రైస్ అసలు మైండ్ బ్లాక్ అసలు.
అసలు ఈ ప్రైస్కి దొరకవు కూడా మీకు స్టాక్.
దొరకవు దొరకవు అదే అన్నది, తిరిగి కాళ్ళు నొప్పులు రావాల్సిందే తప్ప అసలు ఈ ప్రైస్కి అయితే దొరికే చీరలు అయితే కాదండి.
ఇదిగోండి
జస్ట్ రెండు వందల
ఫుల్ హల్చల్ మార్కెట్ మొత్తం ఫుల్ హల్చల్ చేస్తున్న స్పెషల్ కలెక్షన్స్.
స్పెషల్ కలెక్షన్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
మనం ఇస్తున్న price only for only for two double nine. ఎన్ని
ఇదిగోండి
సూపర్
కావాలి, ఎన్ని కావాలి, ఎన్ని
ఎన్ని
సూపర్.
కావాలి,
ఒకటి కాదు, ఇదిగోండి మీకు ఎన్ని కావాలంటే అన్ని.
నీకు కావాలంటే అన్ని కలర్స్
ఎన్ని కావాలన్నా దొరికే ఏకైక shop only for Abhayanjaneya cut pieces.
ఇది ప్రింటెడ్ కాదండి, Zari మొత్తం. ఇదిగోండి డిజైన్
మొత్తం అదిగోండి తిప్పి చూపించేస్తున్నాం చూసేయండి, అంతా కూడా థ్రెడ్ వర్కే.
థ్రెడ్ వర్క్
చూడండి, ఒకటే కలర్, ఒకటే డిజైన్, ఎన్ని కావాలన్నా కూడా
నావీ బ్లూ, నావీ బ్లూ నా గ్రీనా
ఇదిగోండి
దొరుకుతాయి.
పింకా రెడ్డా ఎల్లోనా కాఫీ కలరా చాక్లెట్ కలరా మెరూన్ రెడ్డా.
అమ్మవారి పెట్టాలా హ్యాపీగా పెట్టుకోండి. దసరా రోజు వరకు ఫుల్ కలెక్షన్ అవైలబిలిటీ ఉంటుంది.
దసరా రోజు షాప్ ఓపెన్ లోనే ఉంటుంది.
లోకల్ వాళ్ళు కనుక రేపు అన్నా మేము లోకల్లోనే ఉంటాం కానీ రాలేని పరిస్థితి అనుకుంటారా, ర్యాపిడో బుక్ చేసుకోండి, లేదా స్విగ్గీలో బుక్ చేసుకోవచ్చు. దేంట్లో బుక్ చేసుకున్నా కూడా మీకు హ్యాపీగా విజిట్ అవుతాయి. మీ చీరలు మీ చేతికి చేరుతాయి.
వచ్చేస్తాయి ఆన్ టైంలో.
ఇదిగోండి
ఇదిగోండి,
అయిపోయిందా?
ఇంకా ఇంకా ఉంది మేడం.
అవలా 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 మేడం, అవలా మేడం.
ఓకే
ఎన్ని ఎన్ని ఎన్ని
ఓకే ఓకే, ఇంకా ఉన్నాయి. సో సూపర్ అండి, సూపర్. అభయాంజనేయ వాళ్ళని పలకరించడానికి వస్తే బుక్ అయిపోతున్నాం అసలు.
ఇన్ని ఇన్ని చూపిస్తున్నా.
ఇదిగోండి
బ్యూటిఫుల్ బ్లూ అంటే
అంటే బుక్ అయిపోతున్నారంటే మేడం కస్టమర్లు వీడియో పెడతాం లేటు,
ఆఫర్స్ అలా ఉన్నాయి మేడం, ఐటమ్ అలా వస్తున్నాయి.
ఇంత బిజీలో కూడా చిన్నగా చెప్పా, వినపడిందా మీకు ఇద్దరికి మాట?
స్టాక్ అస్సలు ఉంచదు. అసలు చిన్న సౌండ్ కూడా క్లారిటీ కనపడింది మేడం.
క్లారిటీ మేడం.
ఓకే అయితే సో చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. చాలా బాగుంది, చాలా బాగుంది. టూ డబల్ నైన్ ఓన్లీ అనమాట. అంజు ఇంకో కలర్ ఏదో పట్టుకొని నించుంది.
ఇదిగోండి చిలక పచ్చ,
ఇదిగోండి, తీసా తీసా.
చిలక పచ్చ bottle green, super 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 అసలు చాలా బాగుంది. వెరీ వెరీ నైస్.
ఇదే కలర్.
చూడండి ఎన్ని దానిలో కలర్స్, మళ్ళీ వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి.
ఇదిగోండి దాంట్లో కలర్స్.
ఎల్లో గ్రీన్ ఉంది, అలానే చిలక పచ్చ గ్రీన్ ఉంది అనమాట. సూపర్ అండి అసలు.
ఎన్ని చీరలతో మీ ముందుకు వస్తున్నాం చూసుకోండి.
అవును,
పన్నెండు వందల చీరలతో ఒకటే special offer sale only for two double nine తో ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
అన్న ఇన్ని చూపిస్తున్నారు కదా, బల్క్ తీసుకోవాలా, నో ప్రాబ్లం. మీకు ఒక్క చీర నచ్చింది హ్యాపీగా బై చేసుకోండి. పది నచ్చినాయి తీసుకోండి, వంద నచ్చినాయి తీసుకోండి, ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
ఏంటి క్రాంతి ఇంకా నువ్వు
ఇదిగోండి ఎన్ని
క్రాంతికి ఏమైనా డబుల్ బూస్ట్ ఏమైనా ఇచ్చారా అండి?
బూస్ట్ ఇచ్చాం మేడం, బూస్ట్ ఇస్తూనే ఉంటాం.
బూస్ట్ ఇచ్చారా? ఓకే, అయితే Lux green colour.
చూడండి, ఎన్ని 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 offer sale, offer sale, Abhayanjaneya special offer sale.
ఇదిగోండి,
Special special offer sale మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ లో గుంటూరు వైష్ణవి.
మన వీడియోనే కదా, లేట్ అయినా పర్లేదు ఉంటాయని మటుకి అనుకోవద్దు, ఇన్ని చీర ఉన్నాయని అనుకోవద్దు. మిస్ అయిందా మీకు నచ్చిన డిజైన్ మిస్ అయిపోద్ది.
మిస్ అయిపోయినట్టే.
కొంచెం స్పీడ్, కొంచెం స్పీడ్ ఉండాలి.
సూపర్.
నిన్న చాలా మంది అన్నారు.
ఈ రోజు కూడా నేను మళ్ళీ ఇంకోటి కూడా చెప్తున్నా, ఈ రోజు కూడా అడుగుతున్నాను. ఏంటన్నా నువ్వు రోజు అడుగుతుంటే అట్లా అంటే నేను ఇచ్చే ఆఫర్ అలాంటిది, అందుకోసమే ఈ రోజు అడుగుతున్నాను.
అడగండి అడగండి, మీరు అడిగితే నాకు మంచి జరుగుతుంది.
మీ చేతిలో నుంచి లైక్ కావాలి, షేర్ కావాలి, సబ్స్క్రైబ్ కావాలి, కామెంట్ కావాలి, హైప్ కావాలి.
ఓకే, అయ్యో.
ఇవన్నీ కూడా చేతిలో పనేనండి, పెద్ద విషయమేం కాదు. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకొకరికి ఎవరికైనా షేర్ చేస్తే ఇదే మంచి చేయడం వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది.
So beautiful Rama green and pink.
ఇదిగోండి,
ఇదేమో సెల్ఫ్ కలర్ మీనా బార్డర్ అనమాట. అలానే మనకి పింక్ కలరు.
ఎన్ని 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 ఇన్ని ఆఫర్లు ఇచ్చినా కూడా యూజ్ చేసుకోలేకపోతే మేమేం చేయలేని పరిస్థితి. చూడండి ఐటమ్, చూడండి ఐటమ్ చూసుకోండి, మీరు హ్యాపీగా బై చేసుకోండి.
సూపర్. అబ్బా, ఈ ఐటమ్ భలే ఉందిగా, భలే ఉంది భలే ఉంది.
Price only for two double nine.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట.
సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు.
బై చేసుకోవచ్చు. సూపర్ అండి, సూపర్.
మినిమం థౌజండ్ ప్లస్ పన్నెండు వందల చీరలతో మీ ముందుకు రెడీగా వస్తున్నా.
వీడియో కాల్ అవైలబిలిటీలో ఉంది. సింగిల్ శారీ కూడా ఇదే రేటుకైతే అయితే మీరు తీసుకోవచ్చు అనమాట.
హ్యాపీగా వీడియో కాల్ ఉంది.
కానీ తొమ్మిది చీరలు ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. పండగ రోజున షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ తొమ్మిది, మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. Beautiful peacock blue, beautiful navy blue. Super అండి. చీరలు కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి.
కలర్ ప్రతి డిజైన్ హైలైట్ గానే ఉంటుంది. ఇది బాగుంది అది బాగోలేదని ఏం లేదండి.
ఇదిగోండి ఇది
హ్యాపీగా ఏ కలర్ కావాలన్నా, ఏ డిజైన్ కావాలన్నా, ఎన్ని కావాలన్నా బై చేసుకోవచ్చు. Only for two double nine special offer discount sale.
Dasara special సేల్లో special
ఇదిగోండి,
Abhayanjaneya నుంచి Dasara ధమాకా సేల్ లో ఇంకొక వీడియోనే వెయిటింగ్ లో ఉందండి.
offers.
ఎందుకంటే నెక్స్ట్ డే ఫెస్టివల్, ఫెస్టివల్ రోజున ఒకటే ఆఫర్ వస్తుంది కాబట్టి ఎంత త్వరగా బుక్ చేసుకుంటే ఎంత త్వరగా ఈ ఆఫర్ అనేది మీ సొంతం అవుతుంది. స్పెషల్ ఆఫర్ సేల్, సేల్ చేసుకునే వాళ్ళకైతే మంచి ప్రాఫిట్ వచ్చే కలెక్షన్. మీరు market మొత్తం తిరిగిన మినిమం six hundred seven hundred ఉంటుంది, అంతకన్నా తక్కువ ఎక్కడా
So video call అవైలబిలిటీలో ఉంది. Six hundred seven hundred
మీరు నైన్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ అమ్ముకోవచ్చు.
దొరకదు. మనం ఇస్తున్న special offer price only for four two double nine, two double nine వచ్చేస్తుంది, వచ్చిన హండ్రెడ్ వచ్చేస్తుంది.
original rate బయటకు వస్తుంది.
Only for two double nine కి ఇంత మంచి కలెక్షన్ మీ సొంతం అవుతుంది.
ఓకే,
ఇదిగోండి,
చూసారా అండి, ఒరిజినల్ రేట్ యాక్చువల్లీ అవండి, కానీ మనకిస్తున్న offer rate two double nine only అనమాట. మిస్ చేసుకోవద్దండి.
ఇన్స్టాలో ఫుల్ హల్చల్ చేస్తున్న కలెక్షన్ కూడా మనం ఇంత తగ్గించి ఇచ్చేస్తున్నాం. Only for two double nine, two double
Two double nine only అనమాట.
ఇదిగోండి కుప్ప చూడండి అసలు ఎట్ట పెరిగిందో.
nine కి ఇంత స్పెషల్ ఆఫర్ కలెక్షన్.
ఇదిగోండి.
ఓకే.
ఎన్ని కావాలి, ఎన్ని కావాలి? ఒకటి కావాలా, రెండు కావాలా, వంద కావాలా, వెయ్యి కావాలా?
ఓకే.
చాయిస్ మీది. ఐటమ్ అయితే super duper hit collection అండి.
Super duper hit.
Market మొత్తం తిరిగినా మీకు ఎక్కడ ఈ ప్రైస్ కి హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ దొరకదు. మనం ఇస్తున్న special offer price only for two double nine. Single sari నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఇదే రేషియోలో ఇచ్చే ఐటమ్ ఎక్కడ దొరకదు మీకు.
అవును అవును ఇదే ప్రైస్ లో ఇవ్వడం అసలు really thank you thank you so much అండి.
అది మనకి గ్యారంటీ. చూసారు కదండి, స్పెషల్ ఆఫర్, స్పెషల్ కలెక్షన్ అనేది నేను ఇందాక అడిగాను, మళ్ళీ అడుగుతున్నాను. ఈ వీడియో కూడా నాకు లైక్ కావాలి, షేర్ కావాలి, సబ్స్క్రైబ్ కావాలి, కామెంట్ కావాలి, అలానే హైప్ కావాలి. ఏంటన్నా దసరా దగ్గరికి వచ్చేసిన ప్రతి వీడియోకి అడుగుతున్నారు. ఈ వీడియోకి, నెక్స్ట్ వీడియోకి రెండింటికి కలగలిపి మీకు స్పెషల్ ఆఫర్ కూడా ఒకటి ఇస్తాను. మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి, హైప్ పెట్టారు, కామెంట్ పెట్టారు, లైక్ చేశారు, ఇవన్నీ కూడా స్క్రీన్ షాట్ షేర్ చేయండి.
ఓ.
మీ పర్చేస్ తో పాటుగా, మీరు కొన్న శారీస్ తో పాటుగా మీకు దసరా పండుగ రోజున స్పెషల్ ఆఫర్ అనేసి చిన్న వీడియో ఒకటి రిలీజ్ చేసి మీకు ఈ ఆఫర్ ఎవరికి వచ్చింది, గిఫ్ట్ అనేది ఎవరికి వచ్చింది నేను తెలియజేస్తాను.
ఓకే.
దసరా ధమాకా సేల్ స్పెషల్ ఆఫర్ ఇంకొక వన్ డే మాత్రమే ఉంది.
ఓకే అండి.
రెండో తారీఖుతో దసరా ధమాకా సేల్ క్లోజ్ అవుతుందండి. కాబట్టి అతి త్వరగా ఈ రెండు రోజుల్లో మీకు ఏం కావాలన్నా కొంచెం స్పీడ్ గా బుక్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం అతి త్వరగా. Bye friends.
Thank you so much అండి. బాయ్.